ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఇక మన జనవరి అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఫిబ్రవరిలో వచ్చేసినాం. ఫిబ్రవరిలో మరి ఈ నెల బిజినెస్ అనేది ఎట్లా ఉంటుంది ఏం కదా తెలియదు. కాకపోతే చేయాలి ప్రయత్నం. ఈరోజు కొద్దిగా ఈరోజు సాయంత్రం మన ప్రజాభవన్ ముంగట ఒక ఆటో డ్రైవర్ అనే వ్యక్తి ఈ ఆటోని కాలబెట్టుకోవడం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధ అనిపించింది సాటి డ్రైవర్గా నాకు. ఎందుకంటే ఇలాంటి ఎందుకు అట్లా డ్రైవర్లు బాగా ఎక్కువ బాధ అయిపోతుందంటే బిజినెస్ లేకపోవడం వల్ల ఇట్లా వాళ్ళు ఏం చేయాలో తోచక ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటివి అనేది మీరు అసలు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు ఆటో కాలిపోతే అది మళ్ళీ కొత్త ఆటో తెచ్చుకోవాలన్నా నడిపించాలన్నా చాలా డబ్బులు అవుతాయి. ఇది మామూలుగా విషయం కాదు. ఒక డ్రైవరు ఆటో కాలబెట్టుకునే స్థితి దానికి వచ్చిందంటే అతని బాధ అసలు ఏ లెవెల్లో ఉంది ఏం కథ అనేది కొంచెం ఆలోచన చేయాలి గవర్నమెంట్ కనుక. ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ లేకపోతే ఏం చేయలేని పరిస్థితి ఉంది. ఇక్కడ హైదరాబాద్లో ప్రతి చిన్నది కనుక డబ్బుతో ముడిపడి ఉన్న సమస్య కాబట్టి ఈ సమస్యని కొంచెం డ్రైవర్లకు ఏదన్నా ఉపాయం చూపే విధంగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ డబ్బులు లేక బిజినెస్ లేక ఇంటికి ఏం తీసుకోపోవాలో అర్థం కాక పిల్లల ఫీజులు కట్టక ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామ్స్ మూమెంట్ దగ్గరకు వచ్చింది. ఇంటర్మీడియట్ చదివించే డ్రైవర్ల పిల్లలు ఉన్నారు, 10th ఉన్నారు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఇంకా ఫీజులు కట్టడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు మన డ్రైవర్ సోదరులు. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఇంకా చాలా మంది ఏంటంటే ఫ్రీ బస్ వాళ్ళకి ఇంకా పబ్లిక్ ఇంకా మొత్తం ఫ్రీ వచ్చేసిందని లేడీస్ ఇంకా ఫ్రీలో బస్సులు ఎక్కిపోతారు. కొంచెం దయచేసి మీరు ఇంకా కొంచెం ఆటోలలో ప్రయాణిస్తే ఒక పేదవాడి కడుపు నిండుతుంది, కొంచెం వాడికి తిండికి కొంచెం పిల్లలకి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి కొంచెం అర్థం చేసుకొని మీరు ఇంకా డ్రైవర్లు సహకరించి కొంచెం బస్సే కాదు ఆటో డ్రైవర్లు ఇంకా కొంచెం బతికించే ఉపాయం చేయాలని నేను కోరుకుంటున్నా. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు first day second day February 2 days కలిపి ఎర్నింగ్ చేస్తున్నాయి. ఫిబ్రవరి 1, ఫిబ్రవరి 2 ఈ నెల అయితే 29 డేసే ఉంది. చూద్దాం ఈ నెల ఎట్లా ఉంది ఏం కదా అనేది చూపిస్తా. ఇప్పుడైతే 2 డేస్ ఎర్నింగ్ చూపిస్తా ఫ్రెండ్స్.
చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఊబర్ ఎర్నింగ్స్ జనవరి 1, సారీ, ఫిబ్రవరి 1 1360 రూపాయలు అనేది మనకి ఈరోజు 8 గంటల 7 నిమిషాలు 15 ట్రిప్పులు కొట్టినాం. ఇక్కడ మనం చూడండి, 1399 రూపాయలు అనేది మనకైతే మనకి ఇక్కడ 39 రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. మిగిలింది మనకు 1360 రూపాయలు అనేది మనకు first day earnings. Second day చూపిస్తా ఇప్పుడు. ఇది రెండో తారీఖు. ఈరోజు 853 రూపాయలు అనేది అయింది. 6 గంటల 40 నిమిషాలు 9 ట్రిప్పులు. బుకింగ్లు అయితే అస్సలు వల్లే. ఇక్కడ చూడండి, 892 రూపాయలు అయితే మనకు వచ్చేసి 39 రూపాయలు అనేది మనకు ఇక్కడ కట్ అయిపోయి మనకు మిగిలింది 853 రూపాయలు. ఇక ర్యాపిడో చూపిస్తాం. ర్యాపిడో వచ్చేసి డైరెక్ట్ ఫస్ట్ తారీఖు వచ్చేసి మూడు ట్రిప్పులు 290 రూపాయలు అనేది మనకు ఇక్కడ అయింది. ఇక్కడ రెండో తారీఖు వచ్చేసి నాలుగు ట్రిప్పులకు 216 రూపాయలు అనేది అయింది. చూశారు కదా, బిజినెస్ అయితే మొత్తం డల్ అయిపోయింది. ఓలాలో అయితే ఈ ఫస్ట్ సెకండ్ డే ఏం లేదు, ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖు ఏం లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ర్యాపిడో ఊబర్ వచ్చేసి మన ఎర్నింగ్ మొత్తం.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఊబరు రాపిడో రెండే నడిపించినాం. ఓలా అయితే బుకింగ్ పడలేదు. ఈ బిజినెస్ అనేది మనం కాలేజ్ పిల్లలు ఎర్లీ మార్నింగ్ కాలేజ్ పిల్లలు పికప్ డ్రాప్ చేసిన తర్వాత ఇది ఎర్నింగ్స్ అనేవి మనకు. ఎందుకంటే మన కాలేజ్ పిల్లలు ఉంటారు కాబట్టి early morning 7:30 pickup, 8:30, 8:45 అనేది మనం డ్రాప్ అయిపోయింది ఉప్పల్ల. తర్వాత మనకి ఈవినింగ్ అనేది 3:30కి మన కాలేజ్ కాడికి పోతే 4 నుంచి 4:10 మధ్యలో పిల్లలు వస్తారు. దాని తర్వాత మనకు అయిపోయే వరకల్లా 4:30, 5 అవుతుంది. ఇప్పుడు ఈ నెలల ముగ్గురు పిల్లలు ఉంటే ఒక బాబు వెళ్ళిపోయిండు, ఓన్లీ ఇద్దరు పిల్లలే వస్తారు. కాబట్టి మనకు ఆ పేమెంట్ ఇంకా తక్కువ వస్తుంది ఈ నెలల. ఇప్పుడు మొత్తానికైతే మనకు కాలేజీ పిల్లలు దింపిన తర్వాత మనకు ఫోన్ మిగిలింది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ నెల ఫిబ్రవరి స్టార్టింగ్లో first day second day only మనకు వచ్చేసి ఊబరు ర్యాపిడో ఓలా బయట మొత్తం కలిపి ఎంత అయింది ఏం కథ అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తా. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియోలు అనేవి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి.